తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ నగరంలో చిక్కడపల్లి ప్రాంతంలోని ఏకలవ్య ఫౌండేషన్ కార్యాలయం ఈరోజు ఒక విశిష్టమైన ఆత్మీయ వేదికగా మారింది. పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ్ 109వ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ గవర్నర్ శ్రీ బండారు దత్తాత్రేయ హాజరై పుష్పగుచ్చంతో ఆహ్వానింపబడి జయంతి వేడుకలకు శోభను చేకూర్చారు. సంఘం, సమాజం, సమగ్ర మానవతా విలువలపై తన అఖండమైన ఆలోచనలతో దేశ రాజకీయాల్లో చెరగని ముద్రవేసిన పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ్ సేవలను స్మరించుకుంటూ, ఆయన ఆలోచనలే నేటి తరానికి మార్గదర్శకమని దత్తాత్రేయ ప్రసంగంలో పేర్కొన్నారు. సమగ్ర మానవతావాదం సిద్ధాంతం ద్వారా ప్రతి వ్యక్తి జీవితంలో ఆధ్యాత్మికత, సంస్కృతి, సమాజానికి అంకితభావం కలగాలనే ఉపదేశం ఆయనదేనని తెలిపారు. ఈ జయంతి వేడుకలకు ఏకలవ్య ఫౌండేషన్ చైర్మన్ శ్రీ వెంకట్రావు, ఫౌండర్ శ్రీ పి. వెంకటగోపాల్ రెడ్డి మరియు పలువురు ప్రముఖులు హాజరయ్యారు. వారు కూడా పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ్ జీవన తత్వాలపై మాట్లాడారు. సమాజంలో సమానత్వం, స్వచ్ఛమైన రాజకీయాలు, పేదల కోసం అంకితమైన సేవా దృక్పథం ఉపాధ్యాయ్ లక్షణాలుగా గుర్తుచేశారు. ఉత్సవాల సందర్భంగా పండిట్ ఉపాధ్యాయ్ చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఆయనను స్మరించుకున్నారు. అనంతరం విద్యార్థులు, యువతతో పాటు సామాజిక కార్యకర్తలు కూడా పాల్గొని ఈ వేడుకను మరింత అర్థవంతం చేశారు. కార్యక్రమం ముగింపు సందర్భంగా మాజీ గవర్నర్ ప్రైవేట్ సెక్రటరీ శ్రీ కైలాస్ నాగేష్ కూడా ఈ సమావేశానికి హాజరై నిర్వహణలో భాగమయ్యారు. ఈ విధంగా చిక్కడపల్లి ఏకలవ్య ఫౌండేషన్లో జరిగిన పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ్ 109వ జయంతి వేడుకలు ఆలోచనల సమాగమానికి వేదికగా నిలిచాయి.
ఈ రెండు కూడా భారతదేశానికి అనుకూలంగా. క్యాపిటలిజంలో దోపిడీ ఉంది, కమ్యూనిజంలో హింస ఉంది, ప్రజాస్వామ్యం లేదు, ఆత్మకు మనిషికి ఆలోచన చేసేటువంటి అవకాశం లేదు.
కాబట్టి ఈ రెండు కన్నా ప్రత్యామ్నాయమైనటువంటి సిద్ధాంతం ఇవ్వాలి. ఇది భారతీయ ఆలోచనలో ఉన్నది, భారతీయమైనటువంటి తత్వశాస్త్రంలో ఉన్నది. కాబట్టి ఆ తత్వశాస్త్రం ఏంటిదని వారు పూర్తిగా మన ఇతిహాసాలు, మన చరిత్రను, మన పౌరాణికమైనటువంటి భారతీయ సనాతనమైనటువంటి ధర్మాన్ని అన్నింటినీ కూడా ఆకలింపు చేసుకున్న నాయకుడు. కాబట్టి ఆయన ఏకాత్మ మానవాదమైనటువంటి సిద్ధాంతాలు రూపొందించినటువంటి గొప్ప మహాద్రష్ట దీన్ దయాళ్ ఉపాధ్యాయ. ఇంకొక ఆయన నానాజీ దేశ్ముఖ్ ఒక ఆయన, కొంతమంది ప్రచారకుల్ని శ్యామప్రసాద్ ముఖర్జీకి అప్పచెప్పారు. అప్పుడు పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు శ్యామప్రసాద్ ముఖర్జీ చెప్పినటువంటి ఒక ఆలోచన విధానాన్ని ఆనాడు దేశ పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ఈ జనసంఘ యొక్క నిర్మాణం అనేది అంచనా చదివేశారు. నిస్వార్థమైన జీవితం, ఆదర్శమైన జీవితం. ఆయన జీవితాన్ని చూసే నా అదృష్టంలో నాకేంటంటే 1967లో నేను వారిని చూడగలిగాను. ఇటువంటి విధానంలో ఎవరు కాదు నువ్వే చేసి రాజీనామా చేసినటువంటి గొప్ప మరొక మేధావి doctor Shyam Prasad Mukherjee, youngest vice chancellor of Calcutta University, top most doctorate. ఆయన జాతీయవాదం దెబ్బతింటుంది, జాతీయవాదం మీద అనవసరమైనటువంటి ఒక వ్యాఖ్యానాలు వస్తున్నాయి, కాబట్టి నేను సహించను అని చెప్పి రాజీనామా చేసి వచ్చి ఆర్ఎస్ఎస్ గురుజీని కలిసి మీ సహకారం కావాలని కోరినాను. రెండవ వచ్చి ఎందుకు చెప్తున్న ఈ విషయం అంటే ఆర్ఎస్ఎస్ ఇప్పుడు స్థాపించబడి 100 సంవత్సరాలు అయింది. చాలా మందికి తెలియదు, ఆర్ఎస్ఎస్ అని కూడా తెలియదు, ఈ తరం వాళ్ళకు తెలియదు. కానీ ఆ రోజునే అంటే గురూజీ ఆలోచన చేసి దేశ రాజకీయాల్లో జాతీయవాదం, నేషనల్ స్పిరిట్, పాశ్చాత్య సంస్కృతికి ప్రబలంలో పోకుండా మన జాతీయవాదాన్ని ప్రబలంగా తీసుకెళ్ళాలి. ఏదో బండేశ్వర మధ్యస్థ ఉపాధ్యాయుడు ఏదో చేయొచ్చు కదా, కానీ ఆయన ఏం ఆలోచించాడు? దేశం కోసం పనిచేయాలి, సమాజం కోసం పనిచేయాలి. ఆ సమయంలోనే వేణు గారు చెప్పినట్టుగా 1937లోనే ఆయన ఆర్ఎస్ఎస్లో చేరారు.
ఆర్ఎస్ఎస్లో చేరి ఆర్ఎస్ఎస్ సంస్థాపకుడు డాక్టర్ హెడ్గేవార్ గారిని కలిశారు. ఆయన కూడా బ్రహ్మచారి, ఆయన కూడా మహామేధావి, స్వతంత్ర సమరయోధుడు, గొప్ప స్వతంత్ర సమరయోధుడు. కాబట్టి ఆయన చెప్పినటువంటి ఒక ఆలోచన విధానాన్ని అర్థం చేసుకొని ఆయన రాష్ట్రీయ స్వయంసేవక సంఘానికి జీవితాన్ని సమర్పించారు.